Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Andhra Pradesh రాష్ట్రంలో గ్రూప్ 2 ఉద్యోగాల దరఖాస్తు గడువు జనవరి 17వ తారీఖున ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించి తాజా సమాచారం అయితే వచ్చింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏపీపీఎస్సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2 ఉద్యోగాల దరఖాస్తు గడువు జనవరి 17తో ముగిసింది. ఈ ఉద్యోగాల దరఖాస్తు చేసే సందర్భంలో ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే, అంటే మిస్టేక్స్ కానీ నేమ్ మిస్టేక్స్ కానీ ఇలాంటివి ఏమైనా వివరాలు నమోదు చేసేటప్పుడు పొరపాట్లు చేసి ఉంటే ఎడిట్ చేసుకునేందుకు వీలుగా ఏపీపీఎస్సి అవకాశం అయితే కల్పించింది. వెబ్సైట్లో ఎడిట్ ఆప్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఒకవేళ ఎవరైనా వివరాలు తప్పుగా నమోదు చేసుకున్నట్లయితే అభ్యర్థులు ఏపీపీఎస్సి అధికారిక వెబ్సైట్లో రాంగ్స్ ఏమైనా చేసుకుంటే కరెక్షన్ చేసుకోవాలని తెలిపింది. గ్రూప్ 2 నోటిఫికేషన్ ద్వారా మొత్తం 897 పోస్టులను భర్తీ చేస్తున్న విషయం తెలిసిందే. గ్రూప్ 2 ప్రిలిమ్స్ పరీక్షను ఫిబ్రవరి 25న నిర్వహించనున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.